హలో గైస్, నేను మీ RK. Welcome to RK Army Fitness Club. చాలామంది SSC GD CONISTABLE గురించి, గ్రౌండ్ ట్రైనింగ్ గురించి, 5 కిలోమీటర్స్ రన్నింగ్ దాని గురించి, అడ్మిషన్స్ గురించి అడుగుతున్నారు. అడ్మిషన్స్ ఈ రోజు నుంచి తీసుకుంటా. అడ్మిషన్స్ ఏ నెంబర్కి కాల్ చేయాలంటే 9133633868 నెంబర్కి కాల్ చేయండి. అట్లాగే అడ్మిషన్ ఎట్లా చేసుకోవాలి, ఆన్లైన్ అడ్మిషన్. మీరు కట్టే గ్రౌండ్ ట్రైనింగ్ అనేది ఫ్రీగానే, గ్రౌండ్కి ఫీజు లేదు. దాంతోపాటు హాస్టల్ ఫీ వచ్చేసి ఎక్కడైనా గంతే రేట్ ఉంటుంది, 5000 రూపీస్ పేమెంట్ చేసుకోవాల్సి వస్తుంది. ఫుడ్ బెడ్ ఓకే, అంత పర్లేదు, మంచిగానే ఉంటుంది. అండ్ మీకు దాంతోపాటు ఏంటంటే ఏ హాస్టల్లో ప్రొవైడ్ చేయరు, మనకు ఫ్రూట్స్ కూడా మేనేజ్ చేస్తాం. ఫ్రూట్స్ తర్వాత అదే శనగలు పెసర్లు, తర్వాత మార్నింగ్ డైట్లో శనగలు పెసర్లు, దాంతోపాటు రాగి జావా ఉంటుంది. సో 3 పూటలు మంచిగానే ఉంటుంది. ఇంకొకటి ఏంటంటే 5000 రూపీస్ హాస్టల్ ఫీ ఉంటుంది మీకు. ఇక అది వాస్తవానికి రైస్ తెలుసు మీకు, చాలా రేట్ ఉంది, హెవీ కాస్ట్ రైస్, దానికోసం ఈ రేట్లు. ఇంకొకటి ఏంటంటే ఇక ఇదే మన హాస్టల్, రంగారెడ్డి జిల్లా కేశంపేట మండలం కేశంపేట గ్రామంలోనే మన హాస్టల్. సో ఓన్లీ ఫుడ్కి, గ్రౌండ్ ట్రైనింగ్ అంతా ఫ్రీగానే ఉంటుంది కాబట్టి చూసుకోవచ్చు మనం. మీరు వచ్చేసి నెంబర్ చెప్పినా కదా, 9133633868 నెంబర్కి కాల్ చేయండి. అండ్ ఆంధ్రప్రదేశ్, తెలంగాణ ఎక్కడి నుంచి అయినా కానీ విజయనగరం నుంచి కూడా రావచ్చు. లాస్ట్ టైం చాలామంది విజయనగరం స్టూడెంట్స్ దగ్గర 9-10 మంది వరకు మన దగ్గర జాబులు కొట్టారు. సింపుల్గా చెప్పాలంటే ఇంకా ట్రైనింగ్ గురించి చెప్పాలంటే నేను ఒకటి SSC GD CONISTABLE వాళ్ళకి సవాల్ విసురుతున్నా. ఏంటంటే 80 kgs, 90 kgs, 100 కేజీలు ఉన్నామని చెప్పేసి 100 kgs వరకు ఉన్నామని చెప్తున్నారు. భయపడాల్సిన అవసరం లేదు. మనం వెయిట్ కోసం ట్రైనింగ్ ఇయ్యం, ప్రాక్టీస్ కోసం ట్రైనింగ్ ఇస్తాం అండ్ పర్ఫార్మెన్స్ కోసం ట్రైనింగ్ ఇస్తాం. దాంట్లోనే మీరు వెయిట్ లాస్ అయిపోతారు, ఆటోమేటిక్గా మీ పర్ఫార్మెన్స్ కూడా బూస్టింగ్ అయిపోతుంది. ఇంకొకటి ఏంటంటే స్పెషల్గా మనం ట్రైనింగ్ ఏంటంటే మన దగ్గర కోర్ ఫిట్నెస్, ఆ తర్వాత స్ట్రెంథనింగ్, తర్వాత ప్రతి ఒక్క మజిల్కి స్ట్రెంథనింగ్ ఇవన్నీ చేపిస్తాం కాబట్టి సో ఈజీగా క్వాలిఫై కాగలుగుతారు మీరు. అన్న కాల్ లేపట్లేదు అని అంటున్నారు, కాల్ ఛాన్సే లేదు. మీరు కాల్స్ చేసిన ప్రతి ఒక్క కాల్ని నేను రిసీవ్ చేసుకుంటున్నా, రిటర్న్ కాల్ కూడా చేస్తున్నా. ఊరికే టైం వేస్ట్ చేయకుండా రావాలనుకుంటేనే రండి. ఇంకొకటి నాకు కొద్ది కోపం ఇవన్నీ ఎక్కువనే ట్రైనింగ్లో కొట్టడం కూడా జరుగుతుంది. ఇవన్నీ తట్టుకునేటట్టు అయితేనే రండి. హైదరాబాద్ లాగా అద్దాల మేడలు అయితే ఈ పల్లెటూర్లలో ఉండదు. ఈ కేశంపేటలో దాదాపుగా 370 మందికి పైగా జాబులు కొట్టిరు. గిదే హాస్టల్లో లాస్ట్ టైం ఒక 170 మంది 150 మంది వచ్చినప్పుడు ఈ వరండాలో వండుకొని RK #RK 2 step jump అని దానికి ప్రాక్టీస్ చేయడానికి వచ్చారు. ఈ వరాండాలలో పడుకున్నారు. ఈ వరాండాలో వండుకొని జాబులు కొట్టి ఈరోజు ఎస్ఐ జాబులు కొట్టిన వాళ్ళు లాస్ట్ మూమెంట్లో అసలు రూమ్స్ దొరకకపోతే వికారాబాద్ నుంచి రామకృష్ణ అనే ఒక పర్సన్ ఈరోజు ఎస్ఐ జాబ్ కొట్టింది. చాలా ప్రౌడ్గా ఫీల్ అవుతున్నాం మేము. ఇట్లాంటి మా కేశంపేటలో ఇంతమంది సక్సెస్ అయ్యారంటే అసలు నమ్మలేకపోతున్నారు, ఎవ్వరు కూడా నమ్మలేకపోతున్నారు. సో వాతావరణం అనేది ఇట్లుంటుంది, మొత్తం చెట్లు, తర్వాత నెక్స్ట్ పల్లెటూరు కాబట్టి ఇట్లనే ఉంటుంది. ఇక రూట్ అంటే ఇక్కడ హైదరాబాద్ రూటు ఇక ఇది ఉంటుంది, మెయిన్ రోడ్ ఉంటుంది, ఇక అది అవతల ఉన్నది రోడ్డు. గ్రౌండ్ కూడా మనకు 200 మీటర్స్ దూరంలో ఉంటుంది. ఇక నాకైతే కోపం ఇవన్నీ మంచిగానే ఉంటాయి, నీట్గానే ఉంటాయి. నన్ను తట్టుకొని రావాలి అనుకుంటే రావచ్చు, నో ప్రాబ్లం. ఇంకొకటి నేను చెప్పేది ఏంటంటే జాబ్ కొట్టాలంటేనేమో ఈడికి రండి, స్టైల్గా ఉండాలి, మనకు ఇట్లుండాలి, రోడ్లు ఇట్లుండాలి, సంథింగ్ ఇట్లుండాలి అనేటట్లయితే వద్దు, రాకండి, నో ప్రాబ్లం. నేను ఎవరిని రమ్మని చెప్పి గేమ్లాడను అసలు. నేను చెప్పేది ఒకటే పాయింట్ పాయింట్ టు పాయింట్ మాట్లాడతా. ప్రాక్టీస్ పొద్దుగాల లేవాలి, తొందరగా ఫ్రెష్ అప్ అవ్వాలి, గ్రౌండ్కి పోవాలి. సో ఒకవేళ రెయిన్ ఎక్కువ పడుతుందంటే గ్రౌండ్ ట్రైనింగ్ ఉంటుంది, రోడ్ రేసులు ఉంటాయి. మీరు రోడ్ రేసులు అవి ఇవన్నీ మీరు ఆలోచన చేయాల్సిన అవసరం లేదు. మనం రోడ్ రేస్ ట్రైనింగ్లో కూడా మనం ఎక్స్పర్ట్, మనం 5 కిలోమీటర్స్లో ఎక్స్పర్ట్ అని కూడా తెలుసు. I'm a long distance runner అని తెలుసు. మళ్ళీ మళ్ళీ నా ప్రొఫెషన్ గురించి మీకు చెప్పాల్సిన అవసరం లేదు. నా గురించి ఇంకా తెలుసుకోవాలంటే మీరు యూట్యూబ్ ఛానల్లో సెర్చ్ చేస్తే కూడా మనం వరల్డ్ రికార్డ్ దేంట్లో బ్రేక్ చేసినాం అనేది కూడా మీకు తెలుస్తుంది. ఇప్పుడు ఎవడెవడో వచ్చి ఏదేదో ట్రైనింగ్లు ఇచ్చుకుంటా, స్టైల్ డ్రెస్సులు వేసుకుంటా, అవి చేసుకుంటా ఇవి చేసుకుంటా చేస్తున్నారు. మనకన్నా వీకేది ఏం లేదు, మన స్టూడెంట్స్ కన్నా పెద్దగా పీకేది ఏం లేదు. వాళ్ళు లాస్ట్కి వస్తే ఫెయిల్యూర్ అయిపోయి మూసుకొని కింద మీద మూసుకొని ఉన్నోళ్ళే ఉన్నారు. సో ఇవన్నీ చూసిన కథలే. ఇక మీకైతే మీరు రావాలనుకుంటే మాత్రం షూర్గా 100% రంగారెడ్డి జిల్లా కేశంపేట మండలం కేశంపేట గ్రామం రావచ్చు మీరు మంచిగా. హైదరాబాద్ నుంచి ఇక్కడ వరకు ఒక 55 కిలోమీటర్లు ఉంటుంది. ఇంకా కర్నూలు నుంచి కాల్స్ చేస్తున్నారు, కర్నూలు వాళ్ళు కూడా రావచ్చు. ప్రతి ఒక్కరు ఏపీ తెలంగాణ ఎవరైతే ఉన్నారో అందరు రావచ్చు. నేనైతే ఒక కోచ్ లాగా ఎవరిని ట్రీట్ చేయను. ఒక అన్న నా తమ్ముళ్ళు వచ్చారు నా దగ్గరికి, నేను ట్రైనింగ్ ఇవ్వాలి వీళ్ళకు, నా బాధ్యత అనుకుని ట్రైనింగ్ ఇస్తా. అడ్జస్ట్మెంట్ కావాలి. రూమ్స్ అంటే పాత రూమ్స్ అయితే అడ్జస్ట్ అవుతారా అడ్జస్ట్ అవుతారా అడ్జస్ట్ అవుతారా అంటే రూమ్స్ అంటే రూమ్స్ మరీ గలీజ్గా ఎట్లనో ఇట్లనో ఉంటాయి అనుకోకండి. ఇవి రూమ్స్ అంటే ఒక ఇట్లుంటాయి. ఈ పాత హాస్టల్ కాబట్టి సో ఇట్లుంటుంది. బీసీ హాస్టల్స్ ఇవి ఎట్లుంటాయి, గవర్నమెంట్ హాస్టల్స్, సో సంథింగ్ అట్లుంటుంది అన్నట్టు. మనం లాస్ట్ టైం ఎస్ఐపిసికి కూడా గవర్నమెంట్ ఇప్పుడు లాస్ట్ టైం ఎస్ఐపిసికి కూడా కొద్దిగా గ్రౌండ్స్కి ట్రైనింగ్ ఎక్కడ ఉంటే అక్కడ చేసుకోవచ్చు అన్నందుకు లాస్ట్ టైం నుంచి ఇక్కడ స్టార్ట్ అయిపోయింది. సో ఇది అన్నట్టు మీరు అర్థం చేసుకొని వస్తారని నేను అనుకుంటున్నా. ఈరోజు అడ్మిషన్స్ అందరు తీసుకోండి. లిమిటెడ్ 40 అడ్మిషన్స్, SSC GD కానిస్టేబుల్కి ఓన్లీ 40 అడ్మిషన్లు తీసుకుంటున్నా. ఎక్కువ తీసుకోను, అంటే తీయనికే చేత కాదనేది కాదు పాయింట్. అక్కడ పాయింట్ ఏంటంటే, మ్యాటర్ ఏంటంటే, ఇవన్నీకి చేత కాదనేది కాదు. అంటే ఒక పర్సన్ని మనము 40 మందిని ట్రైనింగ్ ఇస్తుంటే ఏముంటుందంటే, అరే శ్రీకాంత్, అరే గణేష్, అరే సురేష్ అని పిలిస్తే వాళ్ళు మనకు కనిపించాలి. సో నా పాలసీ అట్లుంటుంది. 40 మందికి ట్రైనింగ్ ఇస్తా, 40 మందిలో ఒక్కడు కూడా నేను మిస్ కాకుండా చూసుకుంటా, అందరు జాబ్లు కొట్టేటట్టే చూసుకుంటా. సో ఇది గైస్, మీరు రావాలనుకుంటే రండి, ప్రాక్టీస్ చేయాలనుకుంటే చేసుకోండి. ఇది మాత్రం హాస్టల్ ఇట్లా ఉంటుంది. సో చాలా మంచిగానే ఉంటుంది, ప్రశాంతంగా ఉంటుంది, ప్రశాంతమైన వాతావరణం సూపర్, అసలు ఎక్కడ మీకు ఇబ్బంది లేకుండా ఉంటుంది. సో బాత్రూమ్స్ అంటే నార్మలే, బాత్రూమ్స్ అంటే అక్కడ ఉంటాయి బాత్రూమ్స్ కూడా పోవాల్సిన అవసరం లేదు, బయటికి వెళ్ళిపోవచ్చు. చాలా మంచిగా ఉంటుంది. చెట్లు పుట్టలు మనకు కామనే కదా, మన ఊరు నుంచే వస్తాం కదా, మీకు అంత పూర్తి చెప్పాల్సిన అవసరం లేదు. సో నేను చెప్పేది చెప్తున్నా, నేను ఓపెన్గా చెప్తా, ఏమన్నా ఉంటే ఓపెన్గా చెప్తా, నన్ను అర్థం చేసుకోనికే ట్రై చేయండి అంతే, ఇంకా అంతకు మించింది ఇంకేం లేదు. మీ అందరికీ thank you very much, love you అందరికీ అండ్ లవ్ you. మీరు జీవితంలో మంచి సక్సెస్ కావాలి, మంచి పేరు ప్రతిష్టలు తెచ్చుకోవాలని నేను కోరుకుంటున్నా. అట్లాగే ఆ భవానీ మాతను కూడా కోరుకుంటున్నా. Thank you very much, love you అందరికీ అండ్ జై జవాన్ జై కిసాన్.